మన ఛానల్ మిత్రులందరికీ నమస్కారం. దేశమంతా షాక్, ఘోర విషాద సంఘటన అసలు ఏంటి అనేది చూసేద్దాం. ఫ్రెండ్స్, వివరాల్లోకి వెళ్ళే ముందు దయచేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అయితే సోషల్ మీడియా కుటుంబాలకు జీవితాలను చిన్నాభిన్నం చేస్తుంది. సోషల్ మీడియాలో పరిచయాలు ప్రేమగా మారి ఏకంగా భర్త పిల్లలను కూడా వదిలేసి ప్రియుడితో పరారవుతున్నారు పలువురు మహిళలు. తాజాగా తమిళనాడులో ఘోరం చోటు చేసుకుంది. ఓ మహిళ ముగ్గురు పిల్లలను వదిలేసి ప్రియుడితో వెళ్ళిపోయింది. విషయం తెలిసిన భర్త పిల్లల కోసమైనా తిరిగి రావాలని ప్రాధేయపడ్డాడు. కానీ ఆమె తిరిగి రాలేదు. దీంతో మానసిక వేదనకు గురై క్షణికావేశంలో ముగ్గురు పిల్లలను చంపేశాడు తండ్రి. ఈ సంఘటన స్థానికంగా తీవ్ర కలకలం రేపింది. ఎంత ఘోరం కదా ఫ్రెండ్స్. భార్య ప్రియుడితో వెళ్ళిపోయిందనే ఆగ్రహంతో అల్లారుముద్దుగా పెంచిన ముగ్గురు పిల్లలను తండ్రి హతమార్చిన దారుణమైన ఘటన తమిళనాడులో చోటు చేసుకుంది. తమిళనాడు రాష్ట్రం తంజావూరు జిల్లా గోపాలసముద్రం ప్రాంతంలో వినోద్ కుమార్, నిత్య అనే దంపతులు నివసిస్తున్నారు. వీరికి ఓవియా, కీర్తి అనే కుమార్తెలు, ఈశ్వర్ అనే కుమారుడు ఉన్నారు. ఇటీవల నిత్యకు సామాజిక మాధ్యమాల ద్వారా తిరువారూర్ జిల్లా మన్నార్గుడికి చెందిన వ్యక్తికి పరిచయం ఏర్పడింది. ఈ పరిచయం కాస్త పరిచయం వివాహేతర సంబంధంగా మారింది. 6 నెలల ముందు నిత్య భర్త పిల్లలను విడిచిపెట్టి ఆ యువకుడితో వెళ్ళిపోయింది. అయితే నిత్యను వినోద్ కుమార్ కలుసుకొని పిల్లల భవిష్యత్తు దృష్ట్యా ప్రియుడిని విడిచిపెట్టి రమ్మని కోరాడు. కానీ ఆమె తన పట్టును సడలించలేదు. దీంతో భార్యపై ఉన్న ఆగ్రహాన్ని తన ముగ్గురు పిల్లలపై చూపించాడు. శుక్రవారం సాయంత్రం తన ఇంట్లో ఓ గదిలో పిల్లల ముగ్గురిని బంధించి స్వీట్లు తినాలని చెప్పాడు. పిల్లలు స్వీట్లు తింటుండగానే కత్తితో దాడి జరిపి దారుణంగా హతమార్చాడు. ఆ పోలీసులకు లొంగిపోయాడు. పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. సో ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. ఎంత దారుణమైన ఘటన. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకుని.